హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం బ్రీడ్ రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలైతే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, దీని కలర్ విషయానికి వచ్చేసరికి నల్ల మైల, హైటు 22, వెయిట్ 4 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 6,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఎగ్స్ పెట్టడానికి రెడీగా ఉందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెట్ట అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. Double body, heavy body friends, rich వాటానికి సంబంధించిన పెట్ట. అలాగే రెండో కన్ను పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి రసంగి డాగ, హైట్ 21, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది డబుల్ బాడీ పెట్టగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 5,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ ఉంది. అలాగే మూడో కన్నుపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి ఎర్ర మైలా ఫ్రెండ్స్. హైటు 20, వెయిట్ 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 8 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెట్ట అయితే వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకి డేగ, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 14 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. ఇంకా వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.